Naidupeta M B breaking news. Naidupeta సంచార జాతుల ఘోష ఎవరిది? ఈ అఘాయిత్యానికి పాల్పడింది ఓ బడాబాబా. ఏం జరుగుతుంది? ఈ సంచార జాతుల మీద కక్ష సాధింపు ఎవరికి? తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న రోడ్డు మార్జిన్లో ఉన్న నక్కలోళ్ళ దుకాణాలు దగ్ధం. రోడ్డు మధ్యలో ఉన్న డివైడర్పై ఉన్న మూడు దుకాణాలను గుర్తు తెలియని వ్యక్తులు దగ్ధం చేశారు అని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న నక్కలోళ్ళ కుటుంబాలు. ఇరవై లక్షలకు పైగా వస్తువులు దగ్ధమైనట్లు నక్కల కుటుంబాలు వెల్లడించారు. అర్ధరాత్రి దుకాణాలకు దుండగులు నిప్పు పెట్టినట్లు ఆరోపణలు. గత నలభై సంవత్సరాల పైగా పాత బస్టాండ్ దగ్గర చాండ్రాయి చెరువు వద్ద మున్సిపల్ స్థలంలో సుమారు ఇరవైకి పైగా నక్కలోళ్ళ నివాసాలు ఏర్పాటు చేసుకుని ఉన్న వ్యాపారాలు చేసుకుంటున్నారు. కొన్ని నెలల క్రితం వారికి పోలీసు బందోబస్తుతో తీవ్ర ఉద్రిక్తత మధ్య అక్కడి నుంచి వేరే ప్రాంతానికి తరలించగా వారు రోడ్డు మధ్యలో ఉన్న డివైడర్పై వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఈ క్రమంలో రాత్రి పన్నెండు గంటల సమయంలో తమ దుకాణాలను ఎదురుగా వ్యాపారం చేసేవారే కక్ష సాధింపుగా నిప్పు పెట్టినట్లు బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. మూడు దుకాణాలు పూర్తిగా దగ్ధమై బూడిదై మిగిలిందని ఆవేదన వ్యక్తం చేశారు. వెంకటేశ్వర్లు, చంప, శ్రీను, ఉదయభానులకు చెందిన దుకాణాలు పూర్తిగా దగ్ధమైనట్లు వారు వెల్లడించారు.
మేము పోషించుకోవాలి. ప్రాణం లేని పిల్లలు కూడా మేము దాని ఒక రూపాయి రెండు రూపాయలు అమ్ముకొని మేము బతికిస్తున్నాం కదా పిల్లకాయలకి.
సార్, షుగర్ ఫ్యాక్టరీ కూడా సెలవు ఇచ్చారు.
వాళ్ళు అట్టే కాల్చేసి వాళ్ళు వెళ్ళిపోతే.
బతుకు తీరు యారు సార్, కడుపు మా పిల్లకాయలకి కడుపు.
సార్ అందరికీ నమస్కారం. మేము నాయుడుపేట జిల్లా, తిరుపతి మండలం వాళ్ళు, నాయుడుపేట జిల్లా నక్కలోళ్ళు మేము సార్.
నక్కలోళ్ళు సార్.
ఆ అంగళ్ళు అంతా మా అంగళ్ళు సార్. అయ్యి మమ్మల్ని లేపించేశారు, మమ్మల్ని కొట్టి రోడ్డు పైన పెట్టేశారు. మేము ఏమీ అడగలేదు. మా చిన్న చిన్న బిడ్డలు తీసుకోవచ్చు. మేము ఏడ డివైడర్ మీద ఇంత పిన్నులు సూదులు రమ్మ బొమ్మ అని మేము అమ్ముకునేవాళ్ళు సార్. మేము సార్ పది పది లక్షలు సామాన్ సార్, నాలుగు అంగళ్ళు సార్ మాది. మేము ఏడ బీద వాళ్ళు, మేము ఏడ పడి ఉండం, మేము అడుక్కు తింటూ ఉన్నాం సార్. మేము ఎవరైనా అంత అన్నం తెచ్చి చేస్తే మేము అది తినేసి ఆ డివైడర్ మీద పడి ఉండం సార్. సగం రాత్రికి వచ్చి సార్ మమ్మల్ని చూశారు, ఎత్తి చూశారు నరికేదానికి. మేము కనపడలేదు, మేము మేము అటు వెళ్ళిపోయాం. అంతలోకే ఈ అంగళ్ళ మీద ధ్వంసం చేసి కాల్చేశారు సార్. ఇది ఎక్కడ న్యాయం జరిగింది? ఏ ఊర్లో కూడా ఈ న్యాయం జరగలేదు.